సినిమా భాషలో మనం చాలాసార్లు వింటూ ఉంటాం, ఆ నటుడు బాగా టాలెంటెడ్, ఆ దర్శకుడి చేతిలో పడితే ఓ ఇంకా ఆ సినిమా ఒక రేంజ్లో ఉంటుంది అను, ఇలాంటి దర్శకులకు అలాంటి నటులు దొరికితే అను, ఇటువంటి పదాలు సినిమా వేదికల మీద ఎక్కువగా వింటూ ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా పవన్ కళ్యాణ్ను చంద్రబాబును చూస్తే నాకు సేమ్ అలాంటి ఫీలింగే కలుగుతూ ఉంటుంది. విశేష రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో పొత్తు పెట్టుకున్న తర్వాత కొన్ని విజువల్స్, కొన్ని వ్యాఖ్యలు, వీళ్ళిద్దరి రాజకీయాన్ని గమనిస్తే మనకు ఆ సినిమా డైలాగ్ గుర్తుకు రాకుండా ఉంటుంది. అందరూ చెప్పే మాటే, చంద్రబాబు నాయుడు గారి వాడకం ఒక రేంజ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. తన అవసరం కోసం ఎవరిని ఎక్కడ ఎలా వాడాలో ఆయనకు బాగా తెలుసు. అవసరమైనప్పుడు వాడుకోవడం, అవసరం లేకపోతే తీసి పక్కకు పడేయడం, ఇది చాలా చాలా ఈజీగా ఆయన చేస్తూ ఉంటారు అని చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గరగా ఉన్న మనుషులు కూడా తర్వాత చాలా సందర్భాల్లో చెప్పారు. పవన్ కళ్యాణ్ లాంటి కమిట్మెంట్ లేని, కనీసం తీసుకున్న నిర్ణయం మీద ఒక రోజైనా లేకుంటే ఒక నెల అయినా నిర్ణయాన్ని బట్టి ఒక గంట అయినా ఆ ఆ నిర్ణయం మీద స్టాండ్ అవ్వలేనటువంటి, ఒక విధంగా చెప్పాలంటే ఒక అన్ప్రొఫెషనల్ పాలిటీషియన్. ఏ నిర్ణయం మీద ఆయన కమిట్మెంట్ ఉంది? చిత్తశుద్ధి దేని మీద ఉంది? ఒక్కదాని మీద ఉంది. జగన్ మీద ద్వేషం విషయంలో మాత్రం చాలా కాన్స్టెంటల్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇది తప్ప వేరే ఏ నిర్ణయం మీద కూడా ఆయన కమిట్మెంట్ ఉండదు. సో అటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబు చేతికి చిక్కితే చంద్రబాబుకి ఎక్కడ ఏది అనుకూలంగా ఉంటుందో, ఎక్కడ పవన్ కళ్యాణ్ వాడుకోవాలో అక్కడ వాడుకోవడం కోసం ఆల్రెడీ తన వాడకాన్ని మొదలు పెట్టేశాడు. లేకపోతే ఏంటి, నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ లోపల ఏమన్నా ఉండేది, బయటకు ఏం చెప్పేవాళ్ళు? నన్ను కుల నాయకులను చేయకండి అబ్బా, నన్ను ఒక కులానికి పరిమితం చేయకండి అబ్బా, నాకు అట్లా రా కుల రాజకీయాలు ఇష్టం లేదబ్బా. ఆయన చెప్పేది పదే పదే, నన్ను ఈ కులానికి పరిమితం చేయకండి అబ్బా, పూర్తిగా ఇలా మాట్లాడుకుంటూ వచ్చేవాడు. ఈ మధ్య డైరెక్ట్ కాపు కుల పెద్దలు నాకు అండగా ఉండండి, కాపు కులం అంతా ఏకమవ్వండి, మనందరం కనుక ఏకమవుదాం, ఏకంగా బహిరంగంగా లేఖలు రాస్తూ ఉన్నారు. పదే పదే ఆయన కుల ఐక్యత గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారి వాడకమే అని రాజకీయ అవగాహన ఉన్న ఎవరికైనా అర్థమవుతుంది. కారణం ఏంటి అంటే అసలు చంద్రబాబు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడానికి ఆయన వెనక ఏమైనా కనుక ఒక కులం నడిచి వస్తుందేమో అని.
ఇప్పుడు ఆ కులం ఓట్లు కనుక ఐక్యం కాకపోతే, ఆ కులం ఓట్లన్నీ కనుక మెజారిటీ ఏకీకృతం కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి పెద్ద ప్రయోజనం ఉండదు. మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్న చోట దాదాపు ప్రతి చోట కూడా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కాసింత కీలక పాత్రే ఉంది కాబట్టి వాళ్ళందరూ కనుక ఏకమైతే గోదావరి జిల్లాలోనే పవన్ కళ్యాణ్ వాడడం, పవన్ చంద్రబాబు అక్కడ కులమంతా కనుక ఏమైనా ఐక్యమైతే తద్వారా అది తెలుగుదేశం పార్టీకి కలిసి వస్తుంది. ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉమ్మడిగా మనం పోటీ చేసే మెజారిటీ అన్నీ కనుక గెలుచుకోగలిగితే మిగిలిన చోట్ల కొంచెం అటు ఇటు వచ్చినా అధికారానికి దగ్గరగా రావచ్చు. ఇలా జరగాలంటే ఆ కాపు కులం ఓట్ల ఐక్యత సాధించాలి, ఏకీకృతం అవ్వాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ కులం కోసం వాడేయాలి. నేను ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నా, చంద్రబాబును పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాల దృష్టిలో పెట్టుకునే తీసుకున్నారు, పొత్తులోకి రానిచ్చారు. ఆ గోదావరి జిల్లాలో మంచి రిజల్ట్ సాధించడం కోసమే పవన్ కళ్యాణ్ చంద్రబాబు వాడతాడు, మీరు చూస్తూ ఉండండి. అది ఇప్పుడు వాడకం అంతే. ఎవరు జనసేన పార్టీలోకి వచ్చినా అదిగో ఆ కులం ఏనే అడుగుతున్నాడుగా, కులం వాళ్ళందరూ రండి అని ఓపెన్ లెటరే రాశాడుగా. సో కులం వాళ్ళందరూ వస్తున్నారు. మరి వాళ్ళ నాయకులతో కులం వాళ్ళు వస్తారు లేదు, ఎవరు అట్లాంటి ఏమంటారు ఒక ఈయన వీళ్ళే ఎవరు ఆ కులానికి ప్రతినిధులుగా ఉంటారు కదా. బట్ అంత ఏకీకృతం చేసే ప్రయత్నం. బాలశౌరి అంట, ఇప్పుడు ముద్రగడ పద్మనాభం ఇరవై ఇరవై మూడో తేదీ ఆయన వస్తున్నాడట. ఇక కులంలో కొంచెం ఏమంటారు సంఘాలతో పరిచయం ఉన్న వాళ్ళు, సంఘాలతో కాసింత ప్రభావం చూపించగలిగే వాళ్ళు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ పూర్తిగా ఆ కులానికి పరిమితం చేసేస్తూ ఉన్నాడు చంద్రబాబు. తద్వారా ఒక విధంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ పొలిటికల్ భవిష్యత్తును తీసుకెళ్ళి ఆ గోదాట్లోకి దొబ్బేస్తున్నాడు. మరి ఆ చంద్రబాబు దొబ్బే దొబ్బుడు నుంచి తప్పించుకొని మును పైకి తేల్తాడా, లేకపోతే ఇంక ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ మునిగిపోయేది ఉందో తెలియదు. బట్ నన్ను విశ్వనాయకుడు అనే దగ్గర నుంచి నన్ను రాష్ట్రానికి పరిమితం చేయకండి అబ్బా, దేశం కావాల్సిన నేను దేశానికి అని విశ్వనాయకుడు అనే చెప్పుకునే దగ్గర నుంచి, దేశ నాయకుడు అనే చెప్పుకునే దగ్గర నుంచి, ఆంధ్రప్రదేశ్కి నాయకుడు అనుకునే చెప్పుకునే దగ్గర నుంచి చివరకు కుల నాయకుడు అని చెప్పుకునే వరకు వచ్చాడు చూడండి. అసలు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం మామూలుగా లేదు కదా.